కర్నూలు బస్సు ప్రమాదానికి ప్రధానంగా 3 కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, హై స్పీడు. హై స్పీడు అనేది ఇంకా అధికారికంగా నిర్ధారణ చేయలేదు. కానీ హైవేల మీద అయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏ రేంజ్లో ఏ స్పీడ్లో వెళ్తాయి అనేది అందరికీ తెలుసు. ఈ బస్సు ప్రమాదంలో కర్నూలు దగ్గర జరిగిన వీకావేరి ట్రావెల్స్ బస్సు ప్రమాదం హై స్పీడు ఎంతవరకు ఒక కారణం ఉండొచ్చు అంటే ఖచ్చితంగా ఒక కారణం అవుతుంది అంటున్నారు నిపుణులు. ఇక రెండోది మందు. మద్యం సేవించిన ఆ బైకర్ చేసిన పని, తాను ప్రాణాలు పోగొట్టుకోవడమే కాదు, మద్యం సేవించి మరొక 19 మంది ప్రాణాలు పోవడానికి కూడా కారణమయ్యాడు. రోడ్డు కడ్డంగా బండి పడి ఉండడం, ఆ బండిని బస్సు గమనించక దాన్ని ఈడ్చుకెళ్లిన నేపథ్యంలో అది ఫైర్ అయిపోయి బస్సుకు నిప్పంటుకొని మొత్తం బస్సులో నిద్రిస్తున్న వాళ్ళు అలా నిద్రిస్తుండగానే 19 మంది సజీవ సమాధి అయిపోయారు. దీనికి తోడు ఆ బస్సు ప్రమాదం ఆ స్థాయిలో చెలరేగడానికి మరొక కారణం మొబైల్స్. దాదాపు ఆ బస్సు డిక్కీలో కొన్ని వందల మొబైల్స్ ఉన్నాయట. అంటే హైదరాబాద్ టు బెంగళూరు అది ట్రావెల్ అవుతుంది, వీళ్ళు పార్సిల్స్ కూడా లోడ్ తీసుకెళ్తారు. అయితే ఎప్పుడైతే ఈ ఫైర్ జరిగిందో ఒక్కసారిగా ఆ మొబైల్స్ అన్నీ పేలిపోయినాయి అంట భారీగా. ఆ పేలిపోవడం వల్ల ఆ మంటలు ఇంకా ఎక్కువగా చెలరేగి మొత్తం బస్సు అంతా విస్తరించడానికి, మంటలు బస్సు అంతా వ్యాప్తి చెందడానికి కారణమైనవి అంట. దాంతో అంటే 3 కారణాలు ఇక్కడ. ఒకటి, హై స్పీడులో వెళ్ళడం వల్ల ఆ రోడ్డుకు అడ్డంగా ఉన్న బైక్ని గమనించకపోవడం, అలాగే మద్యం మత్తులో తన ప్రాణాలు తీసుకొని బైక్ రోడ్డుకు అడ్డంగా ఉంచేయడం వల్ల, అంటే ప్రాణం పోయిన తర్వాత ఉంచేయాలని అనుకోడు, పడిపోవడం వల్ల మందు రెండో కారణం అయితే, ఇక భారీగా మొబైల్స్ లోడ్ ఉండడం వల్ల, లేదు అంటే కాస్తంత తగ్గి ఉండేది ప్రమాద తీవ్రత, అవి ఒక్కసారిగా ఫెయిల్ అయిపోయి మొత్తం పేలిపోయి ఆ మంటలు మరింత వ్యాప్తి చెందడం వల్ల మొత్తానికి 3 కారణాలు దాదాపు 20 మందికి పైగా ప్రాణాలను బలి తీసుకోవడానికి కారణమయ్యాయా అనేది ఇప్పుడు నడుస్తున్న చర్చ.